కాయ నాలుగు ఉప్పులు చేయాలి. ఏడొస్తుంది?
మా చూసురామా, ఇంత పెద్దగా ఉండాలా మా ఉప్పులు ఎంత ఉండాలో చూసురామా.
గొర్రెలు దించుకున్నారు, గొర్రెలు దించుకుంటున్నారు,
ఏంది?
గొర్రె పొట్టేలు దించుకుంటున్నారు. చాలా తీయాలి ఇంకా వీడియో వీడియో.
ఏడు ఎనిమిది దీనికి ఏం చేయాలా? ఫస్ట్ ఏం వేయాలా? నూనె వేయాలి. నూనె వేసి కలపాలి బాగా.
ఏంది?
నూనె వేయవు దీంట్లో.
అది వేయాలి అంతే.
ఇవా
సాల్ట్ సాల్ట్ వేసి సాల్ట్ సాల్ట్ అంటే మళ్ళీ వేద్దాంలే. కలపల్లా వేసి
అంతే వేసేయాలా?
వేసి మిరప్పొడి అది ఆపేసి మిరప్పొడి వేయాల.
కలపల్లా కలపల్లా?
చేత్తో వద్దులే, అదే గెంటి తెచ్చిందా
చేత్తో కలపకూడదే, చేత్తోనే కలిపేది.
ఇంకా అది మిరప్పొడి, అది సాసుల పొడి, మెంతి పొడి అవి
ఇదే ఇలా మొత్తం వేసేసేలా. ఇదేంటి ఇది?
మెంతి పొడి
మెంతి పొడి, మెంతుల పొడి అంతానా? ఇది సాసోల పొడి
సాసుల పొడి మిరప్పొడి
రెండు వేసేయాలా?
ఒకటి రెండు అదే ఇది అది కలర్ బాగుందా?
ఇంకా ఇది చాలు
కొద్దిగా వేసి
వద్దు, వేసేసేదంతా.
వద్దు కొంచెం చాలు. అర్ధ కేజీ పట్లాలు అవి ఇంకేయద్దు.
అర్ధ కేజీ కాదు, రెండు వందల గ్రాములు.
రెండు వందల గ్రాములు, అర్ధ కేజీ కానీ కాదు, అర్ధ కేజీ కాడ తక్కువ.
అంటే
అర్ధ కేజీ కాలు కేజీ,
ఇప్పుడు ఆడ వేసిందా అది ఇది కలిసి ఉండదా?
ఆ పేపర్ బుక్ ఇరా, అది బుక్లో వచ్చింది.
ఎక్కువ అయిపోతుంది సమయ మన కారం.
అది కాలు కేజీ పొట్లం కూడా కాదు.
కాల్ కేజీ కానీ కాదు అది,
ఆహా, ఇది వేసినాం కదా ముందు.
మొత్తం అర్ధ కేజీ కానీ లేదు మా. ఆరు కేజీలకి నువ్వు కేజీన్నర వేయాల,
అర్ధ కేజీ వేసేయాలి మొత్తం చాలు.
అర్ధ కేజీ కానీ లేదే.
అది ఇది ఉంటుందిలే.
ఇది మొత్తం ఎంత ఉంది? ఎంత ఉంది?
సాల్ట్ కూడా రెండు వెయ్యి
ఇది హాఫ్ కేజీ అంటే నీకు ఇడుకునేది అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింటుంది అంతే.
ఉంటుంది, అర్ధ కేజీ పడింటుంది ఇది ఇది
దీంట్లో తగ్గ కొద్దిగా వేద్దామా?
చిన్నగా గుడ్లో పూసుకుని కళ్ళలో పూసుకుంటాం సమయం. చాలు చాలు సమయ. వాళ్ళకి నేను అర్ధ కేజీ వేసింటాను, అర్ధ కేజీ కూడా చాలు.
ఇంకా
కలిపెట్టి దాంతో సాటుతో కలిపి ఫస్ట్ సాల్ట్ వేయాలంత.
సాల్ట్ వేయాలా?
నీళ్ళు.
జీలకర్ర పొడి అవన్నీ ఏమా?
ఆహా లే, చాలు, ఎక్కువ అయిపోతుంది. దానికి ఏంది అది
తీసేసిన సాల్ట్
మిక్సీ గిన్నె లేదు చూడు.
సాల్ట్ మా తీయేసిన.
తెల్లగడ్డలు ఉల్లిగడ్డ.
మళ్ళా నూనె జాగ్రత్త పోసి చల్లారినాక ఎర్ర కనిపిస్తుందా?
మస్తు కనిపిస్తుంది.
ఎగరే లే లేచి ఇట్లా అంటే నా చేతికి గెంటి గెంటి నా చేతికి ఇట్లా ఎగరే చిన్న సన్న
తీ, నువ్వు పక్కన అట్లా వా.
ఎగరే నువ్వు కలబెట్టి దాంట్లో కలబెట్టి కారంతో కారం ఎక్కువ అయిపోతుంది, కారం ఎక్కువ అయిపోతుంది.
అవునా?
ఏం దానికి కలబెట్టేసి మన నూనె జారబెట్టాలంగా
నూనె కాబట్టి
దానికి చల్లారినాక చల్లారినాక వేసి కలబెట్టేసి అంతే.
అంతేనా?
ఒట్టిమిరపకాయలు
ఒట్టిమిరపకాయలు ఉన్నాయి, ఉన్నాయి ఒట్టిమిరపకాయలు.
సాసులు లేవు.
అడిగి తీసుకొచ్చేదా?
నువ్వు అది బాగా కొత్త పెట్టినావా పెన్ను లేకబెట్టి డాక్టర్ పొర్లుతాను వాడే
ఎక్కడ?
ఎక్కడ పోవడం?
ఎందుకులే ఏం కలబెట్టద్దులే, ఉడికి సచ్చిందిలే. ఇవి వేసి సాసులు వేసి సాసులు వేసి
అన్నీ
అన్నీ రెండు అన్నీ మళ్ళా లేవు ఇంట్లో.
ఇవి
తిప్పి చస్తాయి, అవి కూడా పోయి జీలకర్ర కూడా వేసి ఉన్నీలే.
చాలా.
మూడు మిరకాయలు,
మిరకాయలు వద్దు ఇప్పుడు.
వద్దు, మాడిపోతాయి. ఇవి అవి జీలకర్ర వెయ్యి, జీలకర్ర
జీలకర్ర ఐదు స్పూన్లు వేయాలి, ఆరు స్పూన్లు వేయాలి. లేకపోతే కొద్ది కొద్దిగా వేసుకున్నాను. ఒకటి, రెండు, నాలుగు, చాలా.
చాలే. ఎందుకు వేస్తున్నావు జీలకర్ర? వేద్దాం చాలా చాలు.
ఐదు. ఇంకా తిప్పేదే ఇది వేడి.
నీళ్ళు పెట్టిన అట్లా ఉడకనే అయ్యి ఉడకద్దు, అవి బాగా ఉడకల్లా, అవి పచ్చి వాసన వస్తాయి. మళ్ళీ ఇవినా అవి మళ్ళీ వేసేద్దాం. నూనె వాసన రాలేదే, నూనె వాసన రాలే. మంచిదే కదా
ఉమ్.
వాళ్ళు.
కాంచుకునే నూనె ఇంట్లో తిరగవాత అంటారు దీన్ని.
పోయి నూనె వేస్తాను.
నూనె వేస్తాను, నేను మంచిగా కలుపుకోవాలి. చెప్పు.
మంచిగా కలుపుకోవాలి. నాకు నేను ఇస్తాను. కలబెట్టి వేసే కలబెట్టు
కలుపుతా.
మళ్ళా సాంబ వచ్చింది బా.
బయటకు వచ్చాను.
అట్లా అంటే ఇప్పుడే భయం వచ్చింది. పోసేసి అట్లా పోసేసి కలబెట్టేసాయి సాసులు గీసులు అన్నీ.
ఊరితే నూనె పైకి వస్తుంది కదా.
అవునా?
అమ్మ తెప్పించాను అలా కేజీ తెచ్చేసి. కలర్ బాగానే ఉందా?
ఏం చేయాలమ్మా?
కలబెట్టాలి ఇంకా కలబెట్టి దీంట్లోకి వేసి
ఏం చేయాలంకా? కలిపెట్టాలా?
కలబెట్టి దీంట్లో వేసి కలుపుకోవాలి బాగా నీట్గా. చేత్తో కలబెట్టకూడదా?
మామూలుగా చేత్తోనే కలిపెట్టచ్చింది. షార్ట్ ఇదా, అది ఆఫ్ చేసి షార్ట్ మా ఆవకాయ ముద్ద
అంత నోరు పెట్టు చేస్తానా? అనుకోలేదు నాకు మంచి నీ బాగా ఫోటో తీసుకొని తీసుకోవాలనుకుంటే చేయి బాగింది. నువ్వు అంత పెట్టు కొంచెం.
బాగుందా? సరిపోయిందా? స్వామి గోవిందా గోవిందా.
ఉప్పు గడ్డలు తగులుతున్నాయి ఆడాడ. ఉప్పు గడ్డలు.
ఎలా
సూపర్ వచ్చిందమ్మా. Wow super super బాగా వచ్చిందమ్మా.
చిక్కమ్మ చేత రాదులే. నా కొంచెం
తిను నువ్వు తిను.
మా సూపర్.
బాగుంది అంటాను.
కానీ అప్పుడు మధ్య మధ్యలో ఉప్పు తగులుతాను.
అది పోతుంది అప్పుడేనా?
కరుగుతుంది అది.
ఇదే అంతా కరిగి మళ్ళీ నూనె పైకి వస్తుంది కదా, కొద్దిగా వేసుకో, కూడి దాంట్లోకి వేసుకో.
బా
ఆ ముక్కు పక్కన వేసి దాంట్లో తినాలి. నేను కూడా చేసేదే కదా.
లే.
పక్కన వేసేసి
మా
ఇది కలుపు.